లాభంలో సగం తెనాలి రామకృష్ణ కథ. ఒకసారి కొందరు భాగవతులు రాయలు వారిని దర్శించి తమ భాగవత ప్రదర్శనకి అనుమతి పొంది, ప్రభు, తమరి ఆస్థానంలోని రామలింగ కవి బహు కొంటె కోణంగి అని విన్నాం. ప్రదర్శన సమయంలో వారు అడ్డుపడి ఏదైనా కొంటి పని చేస్తే ప్రదర్శన మొత్తం రసాభాస అవుతుంది. దయచేసి వారిని మాత్రం మా ప్రదర్శనకి అనుమతించకండి అని ప్రార్థించారు. సరేనన్నారు రాయలువారు. ఆ సంగతి ఎలాగో రామకృష్ణుడికి తెలిసింది. భాగవత ప్రదర్శన జరిగే రాయలవారి రాజభవనంలోకి అప్పాజీ, తాతాచార్యులు, పెద్దన్న వంటి కొందరికి మాత్రమే అనుమతి తీసుకోకుండా ప్రవేశించే అర్హత ఉంది. ఇతరులు ఎవరైనా రాజమహల్లో ప్రవేశించాలంటే రాయలవారి అనుమతి తీసుకోవాల్సిందే. అంత రహస్యంగా జరిగే ఆ ప్రదర్శనలో ఏదో లోగొట్టు ఉందని అనుమానించాడు రామకృష్ణుడు. రాజమహల్ ద్వారం దాకా నిరాటకంగా వెళ్ళాడు. అక్కడ ద్వారపాలకులు అతన్ని ఆపేశారు. రామకృష్ణుడు ముందుగా వాళ్లల్లో ఒకడిని మంచి చేసుకుంటూ, ఒరే, భాగవతం చూడాలని ఆశగా ఉంది, లోపలికి వదిలావంటే ఓ మూల చాటుగా నుంచుని చూస్తా. నన్ను లోపలికి వెళ్ళనిస్తే నాకొచ్చే బహుమానంలో సగం నీది అన్నాడు. బహుమతికి ఆశపడి వాడు తలూపాడు. వెంటనే రెండోవాడు, మరి నాకో అని అడిగాడు. రామకృష్ణుడు నవ్వి, ఆ రెండో సగం నీది అనేసి లోపలికి ప్రవేశించాడు. అక్కడ భాగవత ప్రదర్శన రసవత్రంగా జరుగుతోంది. గోపికలు విరహవేదనతో నిట్టూర్పులు విడుస్తూ కృష్ణుడి వెంట పడుతున్నారు. గోపికలకి దొరకకుండా కృష్ణుడు కిలకిలా నవ్వుతూ అటు ఇటు పరుగులు తీస్తూ దాక్కుంటున్నాడు. కృష్ణుడు ఏ మూలకెళ్ళి మాయమవుతున్నాడో, మరే వైపు నుంచి ప్రత్యక్షమవుతాడో తేల్చుకోలేనంత ఉత్కంఠగా ప్రదర్శన జరుగుతోంది. అంతలో, హారిబడవా, ఇక్కడ దాక్కున్నావుట్రా అన్న కేక వినిపించింది. ప్రదర్శనని ఆసక్తిగా తిలకిస్తున్న రాయలవారితో సహా అందరూ ఉలిక్కిపడ్డారు. అంతలో యశోద కృష్ణుడి రెక్క పట్టుకుని బయటకు లాక్కొస్తూ, వెన్న దొంగవు కదా, పోన్లే అని ఊరుకుంటే రాయలవారి మందిరంలో దూరి రాజముద్రకి దొంగిలిస్తావా? తప్పు కదూ, తప్పు కదూ అంటూ కవ్వంతో దబదబా దెబ్బలు కొట్టింది. కృష్ణుడు కెవ్వు నరుస్తూ, తప్పే తప్పే, క్షమించు అంటూ రాజముద్రికని యశోదకి అప్పగించాడు. వాళ్ళు బహ్మనీ సుల్తాన్ల వేగులని తాతాచాలు వారిని మాయమాటలతో నమ్మించి రాజముద్రిక దొంగలించడానికి భాగవతుల్లా నటించారని బయటపడింది. భటులు వాళ్ళను బంధించి తీసుకుపోయారు. యశోదని కూడా బంధించబోగా, ఆగండ్రా, నేను యశోదమ్మని కాను అంటూ ఆడవేషం తొలగించాడు రామకృష్ణుడు. ఆడవేషంలోని అతన్ని చూసి రాయలవారు పెదాల మధ్య నవ్వును బిగపెట్టుకుంటూ, వికటకవి, అనుమతి లేకుండా రాజభవనంలో ప్రవేశిస్తే బహుమానం ఏమిటో తెలుసా? 100 కొరడా దెబ్బలు అన్నారు బింకంగా. అలాగే మహాప్రభు, నాకిచ్చే బహుమతిలో చెరిసగం ఇస్తానని మీ ద్వారపాలకులను ఆశపెట్టి లోపలికొచ్చాను. ఈ బహుమతి వాళ్ళకి ఇప్పించండి అన్నాడు రామకృష్ణుడు కొంటిగా.
రాయలు వారు పకపకా నవ్వి, వికటకవి, ఇక నుంచి ఎవరి అనుమతి అవసరం లేకుండానే మీరెప్పుడైనా మా మందిరంలోకి నిరభ్యంతరంగా రావచ్చు పోవచ్చు అని ప్రకటించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.